నూతన సంవత్సర సంక్రాంతి శుభాకాంక్షలు కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. ముందుగా మీ అందరికి కూడా రాష్ట్ర ప్రభుత్వం నుంచి అభినందనలు తెలియజేయటమే కాకుండా రాష్ట్ర ప్రభుత్వం ఈ ప్రజల కోసం చేస్తున్నటువంటి అనేక సంక్షేమ కార్యక్రమాల్ని ఈ సంక్రాంతి ముగ్గుల పోటీల సందర్భంగా నాగేందర్ గారు ఏర్పాటు చేసినటువంటి ఈ కార్యక్రమంలో పాల్గొని అందులో ఈ ప్రభుత్వం చేస్తున్నటువంటి స్కీమ్స్ అన్నింటినీ కూడా ముగ్గుల రూపేణా ప్రజలకు తెలియజెప్పే కార్యక్రమాన్ని చేసినటువంటి మీ అందరికి కూడా హృదయపూర్వకమైనటువంటి అభినందనలు తెలియజేస్తా ఉన్నాం. మహిళలు వారి ఆలోచనల్ని, వారిలో ఉన్నటువంటి విషయ పరిజ్ఞానాన్ని ముగ్గుల రూపేణా చూపించి రాష్ట్రానికి ఒక చక్కటి సందేశాన్ని కూడా ఇచ్చారు. కేవలం రాష్ట్ర ప్రభుత్వం చేస్తున్నటువంటి సంక్షేమ